ఎరువు ఫ్యాక్టరీ పెడుతున్నాం. ఇక్కడ ఎరువు ఫ్యాక్టరీ పెడితే మీకు ఎరువు కానీ రైతులకు కానీ లేదా మీ పిల్లలకు కొంతమందికి ఉపాధి కలుగుతుంది అని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళను నమ్మించి, ప్రజలను రైతులను నమ్మించి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ నమ్మించి ఒక ఫ్యాక్టరీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫ్యాక్టరీ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విధానం ఆ రోజు ఒకలాగుంది, కానీ ఇక్కడ ఫ్యాక్టరీ నడిపే విధానం ఒకలాగుంది. ఈ వాసనకు ఇక్కడ చేసిన వీళ్ళ చేసే ఎరువు ఫ్యాక్టరీ అని చెప్పి మోసం చేసిన ఇక్కడ పెట్టిన ఫ్యాక్టరీలో ఆ వాసనకు ప్రజలు తోట దగ్గరికి వెళ్ళాలన్నా, ప్రయాణం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ జనాలు ఆ రోడ్డు పైన వెళ్ళాలన్నా చుట్టుపక్కల ఉండే ప్రతి ప్రజలు ఎంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ దృష్టికి కలెక్టర్ సార్ దగ్గరికి తీసుకెళ్లారు, ఎస్పీ సార్ దగ్గరికి తీసుకెళ్లారు, డిఎస్పీ దగ్గరికి తీసుకెళ్లారు, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లారు, ఒక విఆర్ఓ దగ్గరికి ప్రతిసారి కట్టుబడి కానుంచి విఆర్ఓ వరకు, ఆర్డీఓ వరకు, కలెక్టర్ వరకు తీసుకెళ్ళినా కూడా ఈ ప్రజలకు ఎక్కడే కానీ న్యాయం జరగలే. ఇప్పటికైనా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందేమో, మేము అన్యాయం అయిపోతున్నాం, పసల పెంపకం లేదు, రైతు అనేది లేదు ఇక్కడ. ఎందుకంటే తోట దగ్గరికి కావాలంటే ఈ వాసనకు భరాయించలేక వాళ్ళు తోట దగ్గర కూడా రాలేకపోతున్నారు. అలాగే చిన్న పిల్లలు బంధువులు వాళ్ళ ఇండ్లకు పిలుచుకొచ్చుకోవాలన్నా కూడా ఈ వాసనకు బంధువులు కూడా రమ్మన్నా కూడా వాళ్ళు మీ ఊర్లో ఆ ప్రాంతంలో ఈ వాసనకు మీ ఊరికి వచ్చే మా పిల్లలకి ఏమవుతుందని భయాందోళనకు గురయ్యి కనీసం అంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి బంధువులు కూడా రాకపోతున్నారు. ప్లస్ తాగడానికి ముఖ్యంగా ఏంటంటే మనం బ్రతకాలంటే నీరు ఉండాలా, ఆ నీరు తాగాలంటే కూడా భయాందోళనకు గురయ్యి ఏరే ఊరు నుంచి ఎంతకాలం వీళ్ళు నీళ్ళు తీసుకొచ్చుకొని తాగుతారు, నీళ్ళ వల్ల ప్రాబ్లమే. ప్లస్ వచ్చేసి ఆడవాళ్ళకు ముఖ్యంగా ఈ ప్రభుత్వం గమనించాల్సింది ఏంటంటే ఆడవాళ్ళకు ఈ స్మెల్కు గర్భసంచులు కూడా దెబ్బతినే అవకాశం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంత భయంకరమైన స్మెల్తో ఎన్నాళ్ళు ఈ ప్రజలు ఇబ్బందులు పడాలా? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు కానీ, అదే మన Pawan Kalyan sir deputy C M గారు కానీ, హోమ్ మినిస్టర్ అనితా మేడం కానీ ఈ విధంగా ఈ ప్రజలకు సపోర్ట్ ఉండి మేము మానవ హక్కుల సంస్థ తరఫున మేము సపోర్ట్ ఉన్నాము. మీ ప్రభుత్వం కూడా చర్య తీసుకొని వెంటనే ఈ ఫ్యాక్టరీని ఎత్తేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఫ్యాక్టరీ ఎత్తేసేంత వరకు మీ ప్రజలకు, ఈ రైతులకు, ఈ ఈ రోడ్డు మీద ప్రయాణం చేసే ప్రజలకు మా సంస్థ నుంచి ఖచ్చితంగా మేము సపోర్ట్ ఉంటాము. గతంలో ఒక వారం కిందట కూడా మేము వచ్చాము. వీడికి వచ్చే కనీసం ఆడవాళ్ళని కూడా రెస్పాన్స్ లేకోకుండా మా పైకి పదహైదు మంది బాయ్స్ దాడికి వచ్చారు. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము సీఎం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చెయ్యాలా, చెయ్యకపోతే ధర్నా కూర్చుంటాం, లేదా మేము ఈడ చావడానికైనా ఈ ప్రజల కోసం మేము చావడానికైనా చరిత్రలో మేమైనా నిలిచిపోతాం, చావడానికైనా మేము సిద్ధం. ఈ సభాముఖంగా ఖచ్చితంగా మీకు మేము గ్యారెంటీ ఇస్తున్నాం.